కొంత సమాచార లోపంతో ఒక వార్త పబ్లిక్లో పేపర్లలో వార్ దాంట్లో ప్రముఖంగా నిలిచింది ఏందంటే క్షూద్ర పూజలు జరుగుతున్నాయి దానికి క్షూద్ర పూజలకు ప్రయత్నం చేశారని అన్న విషయంగా ప్రచారంలో ఉండే కానీ దానికి సంబంధించి వివరణ ఇవ్వడానికి ఈ కార్యక్రమం అసలు దాంట్లో జరిగిన విషయం ఏంటంటే ఈ సదాశివపేట పట్టణంలో యూపీ రాష్ట్రానికి చెందినటువంటి ధర్మేంద్ర అనే వ్యక్తి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ సదాక్షిపేట పట్టణానికి వలస వచ్చి ఇక్కడ బీరువలు తయారు చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నాడు అతనికి గత కొద్ది కాలంగా అతని వ్యాపారం సరిగా నడక కుటుంబంలో వ్యాపారంలో ఇతర పర్సనల్ విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలగడం వల్ల అతను కొంచెం మానసికంగా డిస్టర్బ్ అయ్యి అతనికి పరిచయం ఉన్నటువంటి అతని రాష్ట్రానికి చెందినటువంటి మున్షిలాలని ఒక అయోధ్యకు చెందినటువంటి ఓ పంతులకు సంప్రదించగా దానికి శాంతి పూజ లక్ష్మీ పూజ చేయాల్సి ఉంటుంది చేస్తే పరిష్కారం లభిస్తుంది అని చెప్పేసి అతన్ని అడ్వైజ్ ఇవ్వడం జరిగింది దానికి గాను అతన్ని పిలిపించుకోవడం జరిగింది కట్టి ఇతని షాప్కు షాప్లో పిలిపించి షాప్లో చేసుకుందామని చెప్పేసి అయితే అతను ఇరవై తొమ్మిది తారీఖు నాడు చేయించుకుందామని చెప్పేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసుకుంటుండగా ఈ ధర్మేంద్ర అనే వ్యక్తికి పరిచయం ఉన్నటువంటి ప్రభు అని ఈ సదాశివ పట్టణ నివాసి అతనికి మిత్రుడు అతనికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు అతనికి కూడా చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని బతికేవాడు పూజ పాల్గొంటే నేను చేయించుకుంటే నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి నాకు కూడా కొంచెం పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అతను కాంటాక్ట్ చేయడం జరిగింది ఆ పంతులతో కూడా అడిగితే సరే చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది ఆ క్రమంలో ఇరవై తొమ్మిది తారీఖు నాడు వాళ్ళు యాక్చువల్గా ఏడెనిమిది గంటలకు ఆ పూజ చేసుకుందాం అనుకున్నారు కానీ కొన్ని ఆ వస్తువుల కింద కొన్ని కారణాలు ఇతర కారణం వల్ల అది డిలే అయ్యి పది తర్వాత ఓ రెండు మూడు గంటలు డిలే అయింది ఆ రాత్రిపూట పది గంటల తర్వాత వీళ్ళు పూజ చేసుకునే క్రమంలో చుట్టుపక్కల వారు ఎవరో వాళ్ళకి తెలియని వారు పడని వాళ్ళు చుట్టుపక్కల వారు బయటకు కొన్ని ఫోటోలు తీసి స్ప్రెడ్ సర్క్యులేట్ చేయడం జరిగింది ఈ విషయంగా డైలెక్టెడ్ కాల్కు పోలీస్ కూడా సమాచారం రావడం జరిగింది పోలీసు వారు కూడా అక్కడికి పోయి దాన్ని వెరిఫై చేసి అక్కడ వాళ్ళు ఏం చేసుకుంటారు పూజ చేసుకుంటున్నారు అన్న ఒక దాని విషయం దాని గురించి చూసుకున్నారు అక్కడేం అభ్యంతరకరంగా లేకుంటే వాళ్ళకి చెప్పేసి చూసేసి వచ్చింది కానీ మరి ఎందుకో కానీ కారణాలు తెలియదు అదేదో శూద్ర పూజలు నరబలి అమ్మాయిని బలిచ్చే విషయం అని చెప్తే ఆ పూజల సమయంలో ఈ ప్రభు అనే వ్యక్తి కూడా వాళ్ళ కూతుర్ను తీసుకొని చిన్న కూతురు ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుంది అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయిని కూడా ఆ పూజారికి చూపించేసి ఆ పూజ అయిపోయాక ఈ కాయిన్స్ అందరికీ వాళ్ళతో పంచిపిస్తే మంచిగా అవుతుంది అనేది ఒక ఈ పంతులు చెప్పిన ఒక సలహా ఆ పిల్లను ఆ పూజ అయ్యేదాకా పక్కకు కొండ పెట్టి ఈ ప్రభువు కూడా పూజలో కూర్చున్నాడు కూర్చుంటే దాన్ని ఆ పిల్లనే ఇస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది కానీ అది అవాస్తవం అయితే ఈ విషయం తెలిసినాక ఇన్స్పెక్టర్ సదర్శపడి ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి అమ్మ ఈ ప్రభు వాళ్ళ భార్యతో కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది మరి అమ్మమ్మ నువ్వు నీ మొగాడుతో తీసుకొచ్చింది కదా మరి నువ్వు అందుబేందుకు రాలేవు పూజ అన్నప్పుడు నీ బిడ్డ ఇలా పూజ అన్నప్పుడు మీరు కూడా రావచ్చు అంటే నాకు ఇంకా ఇద్దరు పిల్లలు ఒక కొడుకు ఒక బిడ్డే ఉన్నది పదవ తరగతి అయితే బిడ్డ ఇంకో ఎనిమిది ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న పిల్లవాడు నేను వాళ్ళని ఇంటి చూసి పెట్టి వస్తాను సార్ వాళ్ళని పట్టుకొని నేను ఇంటికాడు ఉన్నా నా మొగడేమో తోలుకొని పోయాడు నాకు చెప్పి మాకు తెలిసే పూజ చేసుకున్న విషయం కొంచెం మాకు మంచిగా అయితే లేదు మంచిగా మంచి జరగడానికి అని చెప్పేసి అన్న ఆలోచనతో ఈ పూజలో పాల్గొనడం జరిగిందని చెప్పడం జరిగింది కానీ కొన్ని అంటే అది అన్వా అన్వాంటెడ్గా కొన్ని ఇతరతర కారణాల వల్ల ఆ వార్త అనేది అట్లా రావడం జరిగింది మనందరికీ తెలుసు మంచి అనేది గడప ముందు చెడు అనేది ఊరంతా తిరిగి వస్తుందని చెప్పేసిన విషయం అందరికీ తెలుసు మనకు ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది కాబట్టి మీ ద్వారా ఒకటి అప్పీల్ ఏంటంటే దయచేసి మన మీడియా మిత్రులందరికీ కూడా కొన్నిసార్లు ఇట్లాంటి ఇష్యూ ఉన్నప్పుడు దయచేసి అయితే ఏ డిపార్ట్మెంట్ ఈ విషయం పోలీస్ శాఖకు సంబంధించింది కాబట్టి పోలీస్ శాఖకు ఈ లోకల్ ఇన్స్పెక్టరా ఇంకా సంబంధిత అధికారా లేకుంటే నాకా ఎవరికైనా సంబంధిత అధికారుల ద్వారా క్లారిఫై చేసుకొని దయచేసి అందరూ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ తప్పుడు వార్తలు అనేది సమాజంలోకి స్ప్రెడ్ సర్క్యులేట్ కాకుండా ఉంటుంది అట్లా కొన్ని తప్పుడు వార్తలు సర్క్యులేట్ కావడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి మనము వరకు కొన్నిసార్లు మనం కూడా మనుషులమే కొన్నిసార్లు జరుగుతూ జరగవచ్చు కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పరిస్థితుల కాకపోతే సాధ్యమైనంత వరకు కొంచెము ఇట్లాంటి వార్తలను మీరు ప్రచురించే ముందు కొంచెం సంబంధిత అధికారి తోటి కొద్దిగా వివరణ తీసుకుంటే మీకు ఏదైనా అనుమానాలు ఉంటే మీరు డైరెక్టర్ అడిగి మీరు నివృత్తి చేసుకుంటారు అన్న ఉద్దేశంతో ఒకవేళ మీరు అన్న విధంగా మీరు అనుమానించిన విధంగా కూడా ఏదైనా తప్పుడు పద్ధతులు తప్పుడు పని కోసం వాళ్ళు చేస్తుంటే ఎవరిని ఎవరిని చేయాల్సిన అవసరం లేదు ఒకవేళ తప్పు చేస్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది కానీ కట్టు మాకు తప్పు చేయనంత మాత్రమే మనము కావాలని చెప్పేసి వాళ్ళ మీద అయితే తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి అయితే మనకు ఆ దుస్థితి మనకు రాలేదు మన తెలంగాణ గవర్నమెంట్ కానీ తెలంగాణ పోలీసు కానీ కాబట్టి తప్పు చేస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకొని జరుగుతుంది ఇప్పుడు వాళ్ళని కూడా మీ ముగ్గురు తీసుకొస్తాము ఆ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు ప్రభు ఉన్నాడు మన ధర్మేంద్ర ఉన్నాడు ఆ పంతులు కూడా ఉన్నారు మీరు అడగొచ్చు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని మీరు క్లారిఫై చేసుకోవచ్చు ఉంది